Tata Indica EV2 model 2012 diesel variant. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనకాపల్లి డిస్టిక్ అచ్యుతాపురం నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనకాపల్లి డిస్టిక్ అచ్యుతాపురం నుండి మనకు Tata Indica EV2 model 2012 diesel variant second owner car. ఈ కార్ అనేది పెట్టిరు. 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC మాత్రం చిల్డ్ ఉందన్న. 96,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 60% టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల ఎల్ఈడి రివర్స్ క్యామ్ ఉంది. ఓకేనా, ఎల్ఈడి స్క్రీన్ రివర్స్ పార్కింగ్ కూడా ఉంది. పడిపోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. న్యూ బ్యాటరీ అంటున్నారు, ఎక్సైడ్ బ్యాటరీ. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, 60% టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ మనతోని 90,000 80,000 అన్నారు. మనమైతే 75,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, డన్. బట్ పోతే 96,000కి మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, డీజిల్ వచ్చేసి 18-20 మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఎల్ఈడి స్క్రీన్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ చూడొచ్చు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. ఓన్లీ 75,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనకాపల్లి డిస్టిక్ అచ్యుతాపురంలో ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుళ్ళు, కోడలు అందరూ కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Power steering, power window, AC chilled ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనకాపల్లి డిస్టిక్ అచ్యుతాపురంలో ఉంది. ఓకేనా. Power steering, power window, AC మాత్రం చిల్డ్ ఉంది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది, 60% టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. 96,000 మాత్రం తిరిగింది. Second owner car, only 75,500లో slightly negotiable ఉంది. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. ఓకేనా. ఇంకే సాతానా మన కాడ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి అన్న, ఓకేనా? వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good evening, good evening, good evening. Right అన్న, గుడ్ ఈవినింగ్ అన్న. Right right.